తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి నాలుగు నెలల పాటుగా గురుగ్రహం వక్రగతి చెందటం వల్ల ధనుస్సు రాశి వారికి ఏ ఫలితాలు స్లో అవుతాయి, ఏ స్థాన ఫలితాలు వేగవంతం అవుతాయి, శుభత్వాన్ని ఇస్తాయి ఈ నాలుగు నెలల కాలంలో అంటే కాస్త స్లో అయ్యే ఫలితాలు ఏంటంటే ఆరవ స్థానము, పదవ స్థానం, పన్నెండవ స్థానం మరియు రెండవ స్థానాల యొక్క ఫలితాలు కాస్త నెమ్మదిస్తాయండి. మరి వేగవంతం అనుకోవటం కావచ్చు, శుభ ఫలితాలు ఇవ్వటంలో ఐదవ స్థానం, తొమ్మిదవ స్థానం, పదకొండవ స్థానం మరియు ఒకటవ స్థాన ఫలితాలు వేగవంతం అవుతాయి. వాటి మీద మీ దృష్టి బాగా ఉంటుందండి. సో ముందుగా ఏంటంటే స్లో ఏ స్థానం అంటే ఆరవ స్థానం అనుకున్నాం. ఆరవ స్థానం మీద ఫోకస్ తగ్గింది ఆ స్థితిలో. కాబట్టి ఏంటంటే అంతర్గత శత్రువులు కూడా కొంతమంది ఉంటారు. రుణాలు ఈఎంఐలు ఇన్ టైంలో పే చేయలేకపోవటం కూడా కావచ్చు ఏదైనా పరిస్థితుల రీత్యా. మరి గురుగ్రహం ఐదవ స్థానాన్ని టచ్ చేస్తూ ఉన్నారు కదా, ఐదవ స్థానం అంటే హైయర్ education, ఉన్నత విద్య కోసం మంచి అవకాశం రావడం. సో మీరు యొక్క ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా కొంత లాభదాయకంగా ఉంటుంది. ఈ యొక్క గురుదృష్టి తొమ్మిదవ స్థానం మీద పడుతూ ఉంది. తొమ్మిది అంటే లక్ మరియు లాంగ్ స్టాండింగ్.